హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఎప్పుడు పప్పు పప్పుచారే కాకుండా ఇలా కందిపప్పుతో టమాటా వేసి కంది పచ్చడి చేస్తే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈరోజు నేను టమాటా వేసి కంది పచ్చడి చేస్తున్నా అండి. ఒక బాండీలో రెండు స్పూన్ల నూనె వేసాను. స్టవ్ వెలిగించుకుందాం. నూనె వేడవ్వాలి. నేను ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. నా మిరపకాయలు కారం లేవు, మీ కారాన్ని బట్టి మిరపకాయలు తీసుకోండి. అలాగే రెండు మీడియం సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కోసుకున్నాను. నూనె కొంచెం ఎక్కువ అనిపించి ఒక స్పూను తీసేసానండి, ఒక స్పూను ఉంచాను. ఇప్పుడు నూనె వేడైంది కదా, ఇప్పుడు ఇందులో కందిపప్పు వేసి మంచి వాసన వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక గిన్నె తీసుకున్నానండి, చిన్న గిన్నె. వర్షాలు ఫుల్ పడుతున్నాయి కదండి, జాగ్రత్తగా ఉండండి. బస్ స్టాండ్లు కూడా నిండిపోతున్నాయి అంట వరదతో. ఊర్లకి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఫుల్ వానలు వస్తున్నాయి. దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. కందిపప్పు కొంచెం రంగు చేంజ్ అయ్యాక ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. దసరాకి ఊరు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, ఫుల్ వానలు వస్తున్నాయి. వాగులు వంకలు బాగా పొంగి పొర్లుతున్నాయి అన్నమాట. వర్షం అలాగా కుండపోతలా పడుతుందండి, జాగ్రత్తగా వెళ్ళండి. జీలకర్రను ధనియాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. మీ కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఒక పది వేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు మీడియం ఫ్లేమ్లో వేపుకోండి, అప్పుడే అన్నీ మంచిగా ఎగుతాయి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నా. ఈ వేరే ప్లేట్లో తీసుకొని తర్వాత టమాటా మగ్గించుకున్నా. ఒక ప్లేట్లో తీసుకుంటే ఆరిపోతుందండి టమాటా మగ్గేలోపు. ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కంచుల్లో ఒక స్పూను నూనె వేసి ఇప్పుడు టమాటా ముక్కలు ఫ్రై చేసుకుందాం. అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు టమాటాలు వేస్తే ఇది కూడా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు టమాటాని మగ్గించుకోవాలి. టమాటాని ఇలా దగ్గర అయ్యేలాగా మగ్గించుకోవాలండి. అంతే, టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా. ఇది చల్లారాక ఇప్పుడు మిక్సీ వేసుకుందాం.
ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. మంచిగా పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కంది పచ్చడిని. టమాటా వేయకుండా కూడా చేస్తారండి, అది కూడా బాగుంటుంది. నేనైతే టమాటా వేస్తానండి. పచ్చడి ఏదైనా సరే ఒక టమాటా వేస్తాను నేను కొంచెం. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా అండి. మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా అనమాట ఉప్పు. మిక్సీ పట్టుకొద్దాం. పప్పులు ఇలా పట్టుకొచ్చుకున్నాక ఇప్పుడు టమాటా వేసుకోవాలి. నా పప్పులు కొంచెం ఎక్కువ వేగినాయండి. కొంచెం కలర్ తక్కువ ఉన్నప్పుడే తీసేసుకుంటే తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. నేను మర్చిపోయాను అనమాట, అందుకే నాకు కొంచెం కందిపప్పు కొద్దిగా ఎక్కువ వేగింది. మీరు కొంచెం లైట్గా వేగాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా వేసి పచ్చడి చేసుకొద్దాం. చూసారా, అంతే రెడీ అయిపోయిందండి. పప్పులు వేపుకోవటమే టైం పట్టిద్ది. ఒక పది నిమిషాల్లో పప్పులు వేగిపోతే, ఐదు నిమిషాలు చల్లారిపోతే పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది కందిపప్పు టమాటా పచ్చడి. చూసారా, కొంచెం ఎక్కువ వేపుకోకండి, కొంచెం బ్లాక్ అయిపోద్ది కందిపప్పు. కొంచెం లైట్గా వేగాక తీసేసుకోవాలి. మీ టేస్టీ కంది పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, కంది పచ్చడి రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటది. ఇప్పుడు అన్నంలో వేసి చూపిస్తా. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటదండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరే, కంది పచ్చడి వేసాను కదా, ఇప్పుడు దీని మీద నెయ్యి వేస్తున్నా. అన్నం వేడి వేడిగా ఉంది. కంది పచ్చడి వేసుకొని తింటే సూపర్, చాలా బాగుందండి. మంచి వాసన వస్తుంది. ఎందుకనో నాకు మంచిగా వాసనే ఇష్టం అవుతుందండి. సరే, ఇలా మంచిగా కాలుతుంది అన్నం. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని ఒక ముద్ద తింటే చాలా కమ్మగా ఉంటుంది. నోరు కూడా చాలా బాగుంటుందండి. సూపర్, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటా, బాయ్.